కీరా ఓట్స్ సలాడ్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కీరా దోస ముక్కలు 1 కప్పు, ఓట్స్ 1 కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కొత్తిమీర కొద్దిగా, నల్లుప్పు చిటికెడు, ఉప్పు తగినంత, మిరియాల పొడి 1 టీ స్పూను, నిమ్మరసం 1 టీ స్పూన్.
ఓట్స్ని నీళ్లు పోసి నానబెట్టుకొని కాసేపు ఉంచి నీళ్లు వాచేసామండి.
ఓకే ఓకే, అంటే ఎంతసేపు నానబెట్టారండి?
ఇక్కడ ఒక 5 మినిట్స్ అండి సరిపోతుంది.
ఒక 5 మినిట్స్. ఓకే
కీరదోస ముక్కలు, దాంతోపాటుగా సన్నతరిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, దాంతోపాటుగా నల్ల ఉప్పు కొద్దిగా,
ఓకే
అలాగే రెగ్యులర్ ఉప్పు,
ఓకే
కొద్దిగా మిరియాల పొడి,
ఓకే,
చివరగా కొద్దిగా నిమ్మరసం.
నిమ్మరసం.
వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఓకే,
కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను.
యా,
ఇక్కడ మనకి ఓట్స్ కీరా సలాడ్ రెడీ అయిందండి.
ఓకే, యా,
ఈలోపు ఒక చిన్న కార్వింగ్ చూద్దాం. మరి చాపింగ్ బోర్డు ఇవ్వండి. ఒక చిన్న ప్లేట్ గార్నిష్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ బేస్ కట్ చేసుకోవాలండి, అంటే మనకు నిలబడేటట్టుగా ఉండాలి ప్లేట్లో.
ఓకే
ఇలా దీన్ని కలర్లో డిప్ చేస్తున్నానండి.
ఓకే
ఇలా మనకు కలర్గా వచ్చేస్తుంది.
ఓకే
దీనిలో పక్కన ఉంచుదాం. ఇప్పుడు క్యాప్సికమ్ తీసుకొని సన్నగా కట్ చేస్తున్నాను.
ఓకే ఓకే, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి మనం.
అవును, ఈ సర్వింగ్ ప్లేట్లో ఇలా వేసుకోవాలి.
ఓకే
ఇక్కడ మనం ట్రీలా పెట్టుకోవచ్చండి.
ఓకే
సో మనకి ఇక్కడ ఇదంతా గ్రాస్ లాగా, ఇది ట్రీ లాగా ఉంటుందండి.
ఓకే,
రెడీ అండి.
సో చూసారు కదండి, ఇక్కడ కీరా ఓట్స్ సలాడ్ రెడీగా ఉంది.